విల్క టూ కే ఎస్ న్యూస్ ముందుగా వార్తల్లుడి వివరాలను చూద్దాం ఎమ్మెల్యే గుమ్మనూరు జైరాంపై అసత్య ప్రచారాలు మానుకోండి టీడీపీ నాయకులు గుత్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు సోమవారం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా టీడీపీ నాయకులు లాయర్ సోము రామలింగయ్య మాట్లాడుతూ గుమ్మనూరు జైరామ్ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజు నుండి కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించి వారికి తగిన న్యాయం చేస్తారని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పార్టీ గెలిచినప్పటి నుంచి కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఏ పని వచ్చినా నన్ను కలవచ్చునని తెలిపారని అలాంటి గొప్ప వ్యక్తి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామని అలాంటి వ్యక్తిపై అసత్య ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో టిడిపి ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు లాయర్ సోము రామలింగయ్య కోనంగి కృష్ణ సునీత మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు విలేకరులకు ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరియు పురప్రజలకు చేయడం విన్నపం ఏమిటంటే నిన్న మామూలులో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరము అది అనుకోకుండా జరిగిన సంఘటన టెక్నికల్గా ఆ పోస్టు ఎస్సీకి రిజర్వేషన్ కావడం వలన నెక్స్ట్ అది ఇంతకుముందు వేరే వాళ్ళకి మాట ఇవ్వడం వలన వారి ఇద్దరిలో వారి మధ్యలో అభిప్రాయ భేదాలు రావడంతో అధిష్టానం ఎస్సీ రిజర్వేషన్ అయిన వారికి కేటాయిస్తామని చెప్పడం జరిగినది ఇందులో అతను మనస్తాపం చెంది ఈ విధంగా ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరము పార్టీ కూడా అతని బాగుతో చూసుకొని అతని మేలు మంచి జరగాలని కోరుకుంటూ గతంలో గతంలోనే చంద్రబాబు జయరాం గారు ఎమ్మెల్యేగా గెలిచిన తొలి రోజుల్లోనే మా పేరు కానీ మా కుటుంబం పేరు కానీ తెలుగుదేశం పార్టీ పేరు కానీ ఏ విధమైనటువంటి ఎవరైనా కూడా మా పేరు మీద కానుకలు లేదంటే బ్రేప్స్ మరియు ఇతరాంధ్ర ఆశలతో మీకు ఆ పోస్ట్ ఇప్పిస్తాం ఏ పోస్ట్ ఇప్పిస్తామని చెప్పేసి ఎవరైనా కానీ డబ్బులు డిమాండ్ చేస్తే తక్షణమే చెప్పిన వానికి చుక్తతో కొట్టాడని చెప్పేసి ఎమ్మెల్యే జయరంగ గారు పలు వేదికలలో ప్రతి వేదికలలో కూడా చెప్పడం జరిగినది మరి ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో నిరాధారమైన ఆరోపణలతో వారిని రెచ్చగొట్టి ఇటువంటి సంఘటనని బేస్ చేసుకొని వారి పేర్లు చెప్పండి మీ పేర్లు చెప్పండి వెనకాల మేము అని చెప్పేసి ప్రజలను మా పెడుతూ ఈ విధంగా వారు ముందుకు పోతున్నారు ఇది ఏ ఏమైనా చర్య ఇటువంటి చర్యలను మేము ఖండిస్తున్నాము ముఖ్యంగా అక్కడ లేనియా వ్యక్తుల గురించి కూడా మీరు చెప్పండి చెప్పండి అని చెప్పి సోషల్ మీడియాలో ప్రత్యేకించి చేస్తున్నారు ప్రతిపక్షాల నిరాధారణమైన ఆరోపణలకు కూడా మా తెలుగుదేశం అధిష్టానం పార్టీ దగ్గరుండి దాన్ని పరీక్షించి పర్యవేక్షించి ఏమి జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి తీసుకొని చాలా నిఖార్సుగా ట్రాన్స్పరెంట్ అధికార ట్రాన్స్పరెంట్ పరిపాలన చేస్తున్నారు అంటే పారదర్శకమైనటువంటి పరిపాలన చేస్తున్నారు కావున ఈ ప్రతిపక్షాల్లో చేసే నిరాధారమైన ఆరోపణలని ప్రజలు కూడా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ప్రజలు కూడా నమ్మద్దండి ఏమే మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కటి పరిశీలిస్తున్నారు ఆయన వచ్చిండేదే వెనుకబడి తలగే కుట్లాల నుంచి ఆయన వచ్చి మంత్రిగా రెండుసార్లు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించినారు ఆయనకు పేద ప్రజల కష్టాలు తెలుసు డబ్బు విలువ తెలుసు పేద ప్రజలకి మనం సర్వీస్ చేయడానికి వచ్చినాము అనే ఉద్దేశంతో ఆయన దగ్గర ఉండి పారదర్శకమైన పరిపాలన అందిస్తున్నారు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన జేబు నుంచి తనకు తోచిన విధంగా ఇత్యోధికంగా ఆయన సాయం చేస్తున్నాడు ఏమే మరి ఇటువంటి నాయకుడి మీద బురదలు చల్లి వారి కుటుంబం పైన అవాకులు చెవాకులు పెళ్తే క్రిమినల్ ప్రొసీజింగ్ ప్రొసీడింగ్స్ ఉంటాయి చట్టపరమైన చర్యలు కానీ ఉంటాయి డెఫమేషన్ సూట్లు కానీ ఇస్తామని మేము లీగల్ కమిటీ అడ్వైజరీ తరఫున మేము తెలియజేస్తున్నాము చాలా ఇక్కడికి వచ్చిన పాత్రికా మిత్రులకి అదేవిధంగా టీడీపీ కార్యకర్తలకి టీడీపీ నాయకులకి అందరికీ ఏదో తెలియించి కీలక కొందరు వ్యక్తులు అదే పనిగా వాటినేరుగా దానివన్నీ చుట్టూ ఊరో చేసినప్పటికీ చేరమన్న పేరు నిన్న చూపడం అనేది చాలా దురదృష్టకరం అది అలాంటివి ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడే కానీ రోజు సంవత్సరం బయటకు ఇక్కడ జరమన్న ఎమ్మెల్యేగా వచ్చి ఏ రోజే కానీ ఏ విషయంలో ఉన్నా కానీ ఒక డీలర్ అయితేనేమి ఒక సిసి రోడ్లు ఒక బిల్ రెస్టారెంట్లు కానీ అదేవిధంగా సెడ్లు కానీ ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్ని రోజులు జరిగినాయి చేసినాడు కానీ చేసిన తర్వాత ఏ ఒక్కరిని కానీ ఒక్క రూపాయి డైరెక్ట్గా నాకు డబ్బులు ఇవ్వండి నేను అట్లా చేతననే దాఖలాలు ఎక్కడా లేవు ఈరోజు మీరు గిట్టన వాళ్ళు అదే సాక్షి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొన్ని న్యూస్ ఛానల్ ఈరోజు ఏదేదో చెప్పి ఆయన ఏదో గబ్బులు ఇవ్వాలని చూస్తున్నారు ఈరోజు జయరమన్ జయరమన్ వరకు గుర్తి కార్యకర్తలు ఎప్పుడు ఆయనకి ఎప్పుడు మేము అండగా ఉంటాము ఇలాంటివి లేని లేని అబంధాలు వేసి మీరు ఏదో చేయాలని చూస్తే మాత్రము రాబోయే రోజుల్లో మీరు శరగ ఇబ్బందులు పడేల్సిన పరిస్థితి వస్తుంది ఈ విధంగా మాట్లాడుతూ జీరో ఉండబుద్దు